హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. కాకతీయుల రాజులు ఓరుగల్లును ముందు చూపుతో triple T tank, temple, township అనే అభివృద్ధికి బాటలు వేశారు. మొదట్లో గణనీయంగా ఉన్న చెరువులు రాను రాను కనుమరుగైపోతూ వస్తున్నాయి. నగరంలో జలాశయాలు మాయమైపోతున్నాయి. గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో యథేచ్ఛగా శిఖం భూములు కబ్జాలు, అక్రమ నిర్మాణాలను అరికట్టడంలో సంబంధిత శాఖలు వైఫల్యం ప్రదర్శిస్తున్నాయి. ఇక దీంతో వందల ఎకరాల భూములు అన్యక్రాంతం అయిపోతున్నా చర్యలు మాత్రం శూన్యమేనని చెప్పాలి. వరంగల్ ప్రజలు కూడా హైడ్రా తరహాలో తమ వరంగల్కి కూడా అక్రమార్కుల తుక్కురేగొట్టేలాగా ఒక సంస్థ కావాలని బలంగా కోరుకుంటున్న నేపథ్యంలో వరంగల్ మహానగరంలోని చెరువుల అక్రమాలపైన Aadhan T V special focus.
Warangal నగరంలో చెరువులు కనుమరుగవుతున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఇండ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. ప్రభుత్వం పేదలకు ఇండ్ల పట్టాలిస్తూ మరోపక్క కూల్చివేతలు ప్రారంభిస్తున్నారు. రాబోయే తరాలకు ఈ యొక్క చెరువులు ఆనవాళ్ళు కనిపించక గ్రౌండ్ వాటర్ తగ్గిపోవడంతో నీళ్ళ కష్టాలు రాబోతున్నాయి. చెరువులను పరిరక్షించడానికి హైదరాబాదు తరహాలో వరంగల్లో ఒక కమిటీ ఏర్పాటు చేసి చెరువులను పరిరక్షించాలని మేధావి వర్గాలు, నగర ప్రజలు కోరుతున్నారు. చెరువుల అన్యాక్రాంతంపై Aadhan అందిస్తున్న స్పెషల్ స్టోరీ.
హైడ్రా ఏర్పాటుపై మొదట్లో విమర్శలు వచ్చినా ఆ తర్వాత ప్రజలు దాన్ని స్వాగతిస్తున్నారు. హైదరాబాద్ నగర చుట్టుపక్కల ప్రాంతాలలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని అక్రమ భవనాలను హైడ్రా ఎన్ఫోర్స్మెంట్ టీం కూల్చివేస్తుండడంతో జనాల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో పెద్ద నగరంగా ఉన్న వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలోని వందల సంఖ్యలోని చెరువులను కాపాడాలి అని ఓరుగల్లు ప్రజానీకం నుంచి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రభుత్వ భూములు, చెరువులు పరిరక్షణకు హైడ్రా మాదిరిగానే వరంగల్లోనూ ప్రొటెక్షన్ ఏజెన్సీ ఏర్పాటు చేసి కబ్జాలను అడ్డుకోవాలి అని ప్రజలు కోరుతున్నారు. కాకతీయుల రాజులు ఓరుగల్లును ముందు చూపుతో అప్పుడే అభివృద్ధి పదంలోకి నడిపించారు. ట్రిపుల్ టీ అంటే ట్యాంక్, టెంపుల్, టౌన్షిప్ అనే విధానాన్ని అనుసరించారు. అప్పట్లో వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రెండు వందల నలభై నాలుగు చెరువులు ఉండేవి. అందులో ఇప్పుడు ముప్పై చెరువులు నామరూపాలు లేకుండా పోయాయి. ముప్పై శాతం చెరువులు అక్రమాలకు గురయ్యాయి. భారీ వర్షాలు వస్తే అప్పుడున్న చెరువులు లేకపోవడం వలన నగరంలో లోతట్టు ప్రాంతాలు అన్నీ జలమయమవుతున్నాయి. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల విస్తరణలో ఉంది. భద్రకాళి, వడ్డేపల్లి చెరువులు మూడు టీఎంసీల నీళ్లను నగరానికి దాహార్తిని తీర్చేందుకు ఉపయోగపడుతున్నాయి. వరంగల్కి కూడా హైడ్రా తరహాలో వైడ్రా కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. సుప్రీంకోర్టు ఆర్డర్ను ప్రతి చెరువుకు ఉపయోగపడే విధంగా చూసి ఎఫ్టీఎల్ను ఏర్పాటు చేయాలి అని, జిల్లా కలెక్టర్కు చెరువులపై దృష్టి సారించి రాబోయే ప్రజలకు దాహార్తి, గ్రౌండ్ వాటర్ను పెంచే విధంగా చూడాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
కొన్ని ప్రాంతాలలో మున్సిపల్ కార్పొరేషన్ ఇంటి నిర్మాణం కోసం పర్మిషన్ ఇవ్వడంతో ఇల్లులు నిర్మిస్తున్నారు అని, వాటిని మళ్ళీ కూల్చివేస్తే వారు చాలా ఇబ్బందులు పడతారని, అలా కాకుండా మున్సిపల్ రెవెన్యూ కూడా అన్ని శాఖల సమన్వయంతో చెక్ చేసుకొని ఎన్ఓసి ఇవ్వాలని, ఇచ్చిన తర్వాత ముందుకు సాగాలని INTACH chairman retired N I T professor Pandurangarao సూచిస్తున్నారు. ఇక అక్రమదారులను గుర్తిస్తున్న, కబ్జాలకు యత్నిస్తున్న వారిపై, కబ్జా చేశారని నిర్ధారణ చేసుకున్న వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు అధికారులు. టౌన్ ప్లానింగ్, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల మధ్య సమన్వయం లేకపోవడంతో చెరువులు కబ్జాదారులకు పని సులువవుతుంది. నిర్మాణాలను ఆరంభం సమయంలోనే గుర్తించి అడ్డుకోవాల్సిన అధికారులు ఫిర్యాదు చేసినా అటుగా వెళ్లడం లేదు. చెరువులు పూర్తిస్థాయి నీటి మట్టం పరిధిని నిర్దేశించకుండా జాప్యం చేస్తుండడం కబ్జాల పెరుగుదలకు కారణమవుతుంది అని, ఫలితంగా గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వం అధికారికంగా గతంలో గుర్తించిన ఎనభై ఆరు చెరువులు, కుంటల పరిస్థితి ఇప్పుడు ప్రమాదంలో పడింది. warangal పట్టణంలో పెద్ద చెరువులుగా ఉన్న భద్రకాళి, వడ్డేపల్లి, కోట చెరువు, బందం, ఉరుసు చెరువు, దేశాయిపేట, చిన్న వడ్డేపల్లి, న్యూసాయంపేట, కోటి చెరువు, గొర్రెకుంట, కట్టమల్లన్న, హసన్పర్తి, కడిపికొండ, బుట్టుపల్లి చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. ఆయా చెరువుల్లో వందల నిర్మాణాలు వెలిశాయి. చెరువు పరిరక్షణలో ప్రధాన పాత్ర పోషించాల్సిన revenue, irrigation, survey and land records శాఖలు కూడా అవినీతికి దాసోహమవుతున్నాయి. శిఖం భూముల్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత ఏదో నామమాత్రంగా కొనసాగుతుంది. అది కూడా ఏళ్లకు ఏళ్లు గడిచిన తర్వాత టౌన్ ప్లానింగ్ అధికారులు కోర్టు నుంచి ఉన్నత అధికారుల వరకు ఫిర్యాదులు వెళ్తే తప్ప స్పందించడం లేదు. ఆయా చెరువుల భూముల్లో నిర్మాణాలను కూల్చివేయకుండా warangal మహానగర పాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగంలోని కొంతమంది డబ్బులు దండుకొని వదిలేస్తున్నారన్న విమర్శలు, ఆరోపణలు కూడా ఉన్నాయి. శిఖం భూముల్లో నిర్మాణం చేపట్టిన వాటికి కూడా ఎలాంటి క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్ చేయకుండానే greater Warangal municipal corporation town planning అధికారులు ఇంటి నెంబర్లు జారీ చేస్తూ ఉండడం గమనార్హం. ఆ తర్వాత మిగతా శాఖల పరిధిలోని పనులు చకచకా కదిలిపోతున్నాయి. చెరువుల్లో ఇల్లు నిర్మాణాలు వెలుస్తున్న కాలనీలకు సౌకర్యాలు కల్పిస్తూ ఉండడంతో ఆక్రమణల పర్వం పెరుగుతూ పోతుంది. warangal నగర నడిబొడ్డున ఐదు ప్రధాన దేవాలయ భూములకు చెందిన దాదాపు మూడు వందల కోట్ల విలువ చేసే భూములు అన్యక్రాంతమైన మాట నిజమేనని ఎండోన్మెంట్ ఆఫీసర్లు తేల్చారు. లోకాయుక్త ఆదేశాలతో డిజిటల్ సర్వే పూర్తి చేసి కబ్జాలపై తాజాగా రిపోర్టు సమర్పించారు. ఇందులో హనుమకొండ జిల్లా నగర నడిబొడ్డున చెప్పుకునే పద్మాక్షి, సిద్ధేశ్వర, వీరపిచ్చమాంబ ఆలయాలకు చెందిన దాదాపు వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు విలువ చేసే భూములున్నాయి. వీటితో పాటు హనుమకొండ బ్రహ్మాండవాడలోని రంగనాయక స్వామి, వరంగల్లో వేణుగోపాలస్వామి దేవాలయానికి చెందిన మరో వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు విలువ చేసే భూములు కబ్జాదారులు పాలయ్యాయని తేలింది.
హన్మకొండలో బతుకమ్మ ఆడే సిద్ధేశ్వర ఆలయానికి చెందిన రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాల భూమి కబ్జాకు గురైందని, వడ్డేపల్లి చెరువు కట్టను ఆనుకొని అపార్ట్మెంట్లు, ఫంక్షన్ హాలు నిర్మించారని రెండు వేల పదహారులో లోకాయుక్తలో కేసు పెట్టినట్లుగా చెరువుల పరిరక్షణ సమితి నాయకులు చీకటి రాజు తెలిపారు. నగరంలో ఉన్న చెరువులు కబ్జాకి గురి కావడంతో గత సంవత్సరంలో కురిసిన భారీ వర్షాలకు నగరంలో ఉన్న కాలనీలు అన్ని పూర్తిగా నీట మునిగాయి. కొన్ని చెరువులు ఆనవాలు లేకపోవడంతో భారీ వర్షాలకు పైనుండి వచ్చే వర్షపు నీరుకి పూర్తిగా జలమయంగా మారాయి. హంటర్ రోడ్లోని బూందీవాగు పొంగడంతో సంతోషిమాత నగర్, ఎన్టీఆర్ నగర్, గణేష్ నగర్ జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. నీటిలో చిక్కుకున్న వారి కోసం వరంగల్, హనుమకొండ నగరాలలో ఎనిమిది పునరావాస కేంద్రాలని మహానగర పాలక సంస్థ ఏర్పాటు చేసింది. Vivekananda colony, S R Nagar, Sundarayya Nagar, D K Nagar పూర్తిగా నీట మునగడంతో కాలనీ వాసులకు ఇబ్బందులు తప్పలేదనే చెప్పాలి. ఇటీవల భద్రకాళి చెరువు ప్రాంతాలలో ఇల్లులు నిర్మించుకున్న వారి గృహాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కారణంగా greater Warangal municipal corporation commissioner ఆదేశాలతో ఇళ్లను టౌన్ ప్లానింగ్ అధికారులు, పోలీస్ సిబ్బందితో కూల్చివేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న చెరువులకు ఎఫ్టీఎల్ హద్దులను ఏర్పాటు చేయాలి అని మున్సిపల్ కమిషనర్ ఇరవై ఎనిమిది లక్షల నిధులు కేటాయించి హద్దులు ఏర్పాటుకు ఆదేశించారు. నగరంలో ఉన్న చెరువులు కొన్ని నామరూపాలు లేకుండా పోయాయని, అక్కడ పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారని ఇరిగేషన్ అధికారి సీతారాం తెలిపారు. నగరంలో ఉన్న చెరువులను కాపాడాలని, కాకతీయులు నిర్మించిన గొలుసుకట్ట చెరువుల పునరుద్ధరణ చేసి రాబోయే తరాలకు చెరువుల పరిరక్షణ చేసే విధంగా, ప్రజల్లో చైతన్యం తెచ్చే విధంగా చెరువుల్లో అక్రమంగా నిర్మించిన వాటిని గుర్తించి నిబంధనలు పాటించని వారిపైన కఠిన చర్యలు కూడా తీసుకోవాలి అని, కఠినమైన చట్టాలను తెచ్చి ఆక్రమదారులపైన ఉక్కుపాదం మోపాలి అని నగర ప్రజలు కోరుతున్నారు.
మన వరంగల్ కాకతీయ డైనాసిటీలో ఒక ఇంపార్టెంట్ పొజిషన్ ఉన్నది. కాకతీయ రాజులకి వరంగల్ క్యాపిటల్. ఈ కాకతీయ రాజులు బ్రహ్మాండమైనటువంటి వాటర్ బాడీస్ క్రియేట్ చేశారు. ఈ వాటర్ బాడీస్ని కమ్మెమరేట్ చేయడం కోసం అని చెప్పి బ్రహ్మాండమైనటువంటి టెంపుల్స్ కట్టారు. ఆ టెంపుల్స్ చుట్టూ టౌన్షిప్ డెవలప్ చేశారు. ఈ కాన్సెప్ట్ ఏంటంటే three T concept: tank, temple, township. అదే మనం వరంగల్కి తీసుకున్నట్లయితే వరంగల్ గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో two hundred and forty four tanks ఉన్నవి. You can see here two hundred and forty four tanks. ఇవి two hundred and forty four tanks Warangal municipal greater Warangal municipal కార్పొరేషన్లో. ఈ బ్లూగా ఉన్నవన్నీ కూడా ట్యాంక్స్. ఇందులో ముఖ్యంగా మనకి ఇది భద్రకాళి చెరువు, ఇది వడ్డేపల్లి చెరువు. ఈ రెండు కూడా ఒక ముప్పై సంవత్సరాలు డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్ కింద ఉండేవి. ఆ రెండు ట్యాంక్స్ కూడా ప్రపంచ వర వరంగల్ ప్రజలకి దాహార్తిని తీర్చి తీర్చినవి. ఇప్పుడు ఆ రెండు ట్యాంక్స్ కూడా మిస్యూజ్ చేసి పొల్యూట్ అయిపోయింది. It's very unfortunate. With great difficulty మేము నైన్టీన్ నైంటీ టూలో when B P Acharya was collector అందరినీ కన్విన్స్ చేసి గణేష్ ఇమ్మర్షన్కు వాడేటటువంటి భద్రకాళి ట్యాంక్ని అది ఆఫ్ చేసేసి డ్రింకింగ్ వాటర్ సోర్స్ కింద కన్వర్ట్ చేసాం. అప్పుడు ఎస్ఎన్ మొహంతి గారు కలెక్టర్గా ఉండేవారు. ఫైనల్గా ఆయన ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుని దీనిని గణేష్ ఇమ్మర్షన్ ఆపేసి డ్రింకింగ్ వాటర్ కింద కన్వర్ట్ చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవి మన వరంగల్ ప్రజలకు దాహార్తి తీస్తున్నవి. అదేవిధంగా మిగిలినటువంటి ట్యాంక్స్ అన్నీ కూడా two hundred and forty two tanks. Bhadrakali tank యొక్క capacity hundred and fifty M C F T, million cubic feet. అదేవిధంగా వడ్డేపల్లిది hundred and thirty M C F T. So out of all the two hundred and forty four tanks మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే సుమారుగా more than three thousand M C F T water అందులో మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే సుమారుగా త్రీ టీఎంసీ వాటర్ అన్నమాట. అది ఈక్వలెంట్ టు our Ramappa చెరువు. రామప్ప చెరువు కూడా త్రీ టీఎంసీ కెపాసిటీ. ఈ out of three hundred two hundred forty four ట్యాంక్స్లో ఒక టెన్ పర్సెంట్ అంటే ఇరవై ఇరవై ఐదు ముప్పై చెరువులు కంప్లీట్గా డిసప్పీర్ అయిపోయినవి. అందులో ఒక థర్టీ పర్సెంట్ ట్యాంక్స్ కంప్లీట్గా ఎంక్రోచ్మెంట్స్ అయిపోయినవి. సో ఈ విధంగా అవడం మూలాన మనకి వర్షాలు వచ్చినట్లయితే కంప్లీట్గా రెండు మేజర్ స్ట్రీమ్స్ ద్వారా, వడ్డేపల్లి చెరువు ద్వారా, అదేవిధంగా భద్రకాళి చెరువు ద్వారా స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయిపోయి ఫ్లడ్డింగ్ జరుగుతున్నది. సో చాలా ఇన్కన్వీనియన్స్ అన్నమాట. ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేయాలంటే హైదరాబాదులో హైడ్రా అని మనం రీసెంట్గా ఒక సంస్థని స్థాపించారు. హైడ్రా అంటే Hyderabad disaster response and assets monitoring and protection. ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి ఆర్గనైజేషను. మీరు ఈ మధ్యన చూస్తున్నారు ఎంత మంచి పని చేస్తున్నదో. అదేవిధంగా అదే లైన్స్లో మనము వరంగల్లో వాడ్రా, డబ్ల్యూఏడిఆర్ఏ వాడ్రా, వాడ్రా అంటే Warangal disaster response and assets monitoring and protection committee మనం చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ వరంగల్లో లేక్ ప్రొటెక్షన్ కమిటీ అనేటటువంటిది ఒక ఆర్గనైజేషన్ ఉన్నది. దానికి కలెక్టర్స్ అదే మున్సిపల్ కమిషనర్స్ అందరూ కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఈ హైదరాబాదులో వరంగల్లో వాడ్రా పెట్టినట్లయితే ఇలాంటి ఎంక్రోచ్మెంట్ ప్రాబ్లమ్స్, తర్వాత కంప్లీట్ పొల్యూషన్ ప్రాబ్లమ్స్ మనం చాలా వరకు సాల్వ్ చేయవచ్చును.
అంతేకాకుండా ముఖ్యంగా మనం చేయవలసింది, Warangal is a greater Warangal Municipal Corporation four hundred and seventy square kilometres పరిధిలో ఉన్నది. మీరు చూశారు కదా, ఇదేమో వాటర్ శాటిలైట్ ఇమేజరీ నుంచి తీసినటువంటి వాటర్ బాడీసు. అదేవిధంగా ఇది satellite imagery satellite imagery of entire greater Warangal Municipal Corporation. So ఇది హైలీ ప్రిసిషన్ ఓరియంటెడ్ అనమాట అండి. సో మనకి ఎవ్రీ ఇయర్ మనము three to three point five T M C స్టోరేజ్ని మనము ఈ వాటర్ బాడీస్ని చేసుకోవచ్చును. ఈ వాటర్ బాడీస్ చాలా కనుమరుగైపోయినాయి కాబట్టి ఇవన్నీ ఫ్లడ్డింగ్ అయిపోయి ఈ భద్రకాళి చెరువు నుంచి భద్రకాళి నేల, బొందివాగు, బొందివాగు భద్రకాళి నేల, భద్రకాళి బద్రి సర్ప్లస్ అవన్నీ ఫైనల్గా మనము ముచ్చర్ల నాగారం చెరువులోకి వెళ్ళిపోతున్నది. అదేవిధంగా వడ్డేపల్లి చెరువు సర్ప్లస్ అయినప్పుడు మనకి సోమిడి విలేజ్ నుంచి ఆ ఏరియాస్ నుంచి వచ్చి కింద వడ్డేపల్లి వడ్డేపల్లి చెరువు సర్ప్లస్ అయినప్పుడు అవి నయీం నగర్ నాలా ద్వారా ఫైనల్గా ఇది ముప్పారం ముచ్చర్ల నాగారం చెరువులోకి వెళ్ళిపోతున్నది. ఈ ఎప్పుడైతే ఈ చెరువులన్నీ అప్స్ట్రీమ్లో ఉన్నటువంటి చెరువులన్నీ ఇవన్నీ కూడా గొలుసు కట్టు చెరువులు. మీ అందరికీ తెలిసిన ఒక చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువు వరకు నీళ్లు వస్తుంటవి. ఆ విధంగా భద్రకాళి చెరువు, వడ్డేపల్లి చెరువు are the two important sources. Bhadrakali చెరువు వన్ థర్టీ ఎంసీఎఫ్టీ, భద్రకాళి చెరువు వన్ ఫిఫ్టీ ఎంసీఎఫ్టీ, వడ్డేపల్లి చెరువు వన్ థర్టీ ఎంసీఎఫ్టీ. సో మొత్తము ఈ two hundred and forty four చెరువుల్ని మనం ఇంటిగ్రేట్ చేస్తే సుమారుగా more than three thousand M C F T of water మనం స్టోర్ చేసుకోవచ్చును. అంటే సుమారుగా త్రీ టీఎంసీ అంటే రామప్ప చెరువు అంత వాటర్ మనము మన వర గ్రేటర్ warangal మున్సిపాలిటీలో డెవలప్ అవుతున్నది. అది చేసినట్లయితే గ్రౌండ్ వాటరు బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఈ బోర్లు, ఈ ఓపెన్ వెల్స్ డిఫంక్ అయినటువన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. సో ముఖ్యంగా ఈ హైడ్రాని దృష్టిలో పెట్టుకుని మన వరంగల్లో వాడ్రా, వాడ్రా అంటే Warangal Disaster Response and Assets Monitoring and Protection కమిటీని వే వేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తవి. మనకి ఎంక్రోచ్మెంట్స్ వరకు కంట్రోల్ చేసుకోవచ్చును, వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చును. As per Supreme Court orders ప్రతి ట్యాంక్కి ఎఫ్టీఎల్ ఫిక్సప్ చేసి వాటర్ స్ప్రెడ్ ఏరియాని డిమార్కెట్ చేసి catchment area, then water spread area, then main bund, then downstream and then irrigation or whatever it is. So ఈ విధంగా మనం వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి.
Most important is Vaddepalli and Bhadrakali చెరువులు. ఇంత కష్టపడి ముప్పై సంవత్సరాలు మనకు అది డ్రింకింగ్ వాటర్ ఇచ్చినటువంటి ఆ చెరువుల్ని ఇప్పుడు కంప్లీట్గా ఈ బందివాగుతోటి పొల్యూట్ అయిపోయినవి. వీటన్నిటినీ కూడా మనం స్టాప్ చేసి హార్ట్ ఆఫ్ the సిటీలో ఇన్ని ఈ రెండు పెద్ద ట్యాంక్స్ ఉండటం అనేటటువంటి ఒక గ్రేట్ అసెట్. సో వాటిని ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి I request the district administration to help in the restoration of the original water bodies of Bhadrakali and Vaddepalli tanks. So దానికి అనుగుణంగా ఈ డ్రైనేజ్ నెట్వర్క్, తర్వాత storm water disposal, then sewage water disposal ఇవన్నీ చేసినట్లయితే మనకి ప్యూర్ వాటర్ని హార్ట్ ఆఫ్ the సిటీలో మనము ప్రొటెక్ట్ చేసుకోగలము.
చారిత్రాత్మకమైన వరంగల్ జిల్లాలో ఇలా ప్రభుత్వ భూములే కానీ, చెరువులే కానీ, కుంటలే కానీ ఇలా అన్యాక్రాంతమైనాయి. దీన్ని చోద్యం చూస్తున్నారు యంత్రాంగం, జిల్లా యంత్రాంగము, ప్రజాప్రతినిధులు. ఇలా వరంగల్ నగరానికి తలమానికమైన ఒక చరిత్ర సంపదను, ఒక వారసత్వ సంపదను కొల్లగొడుతుంటే కళ్ళారా చూస్తున్నారు. ఇప్పటికైనా హైదరాబాద్ తరహాలో ఒక ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారిని అక్కడ నియమించాలని తెలిసింది. వరంగల్లో కూడా అలాంటి అధికారిని, ఒక నిజాయితీ గల అధికారిని వరంగల్ జిల్లాలో కూడా వేసినట్టయితే ఇలా ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, అందులో కట్టిన అక్రమ నిర్మాణాలు, నాలాలు ఇలా ఇలా బయటపడతాయి. ఇలా ప్రభుత్వ పరంగా వాటికి ఇలా పేద ప్రజలకు ఇచ్చి ఈ నివాస నివాస గృహాలకు ఇచ్చే విధంగా ఉంటుంది. ఇలా దోచినంత దోచుకున్నారు. ఇలా ఇలా చూసినట్టయితే వడ్డపల్లి చెరువు దగ్గర చూసినట్టయితే ఇలా పీజీఆర్ గార్డెన్ ఇలా చూసినట్టయితే దాన్ని చూడండి మీరు దయచేసి. ఇలా వడ్డపల్లి చెరువు పక్కకు ఏ ఒక్కరికి ఇల్లు ఉండదు. ఒక గంగారెడ్డి సంబంధించిన ఒక సిఎస్ రమాకాంత్ రెడ్డి బంధువుగా అతను ఆ రోజులలో పర్మిషన్ తెచ్చి కట్టుకున్నాడు. ఏ విధంగా కట్టుకుంటారండి? ఇలా కళ్ళుండి కూడా జిల్లా యంత్రంగా అతని కళ్ళు రెండు వేల పదహారు నుంచి దాని మీద నేను పోరాటం చేస్తున్నా, ఇప్పటి వరకు కూడా దాని మీద చర్య తీసుకోలేదు. అదే చూసినట్టయితే ఏడు వందల యాభై ఏడు సర్వే నంబరు హన్మకొండ భద్రకాళి నాలా, దాని నలభై రెండు ఎకరాల భూమి, పన్నెండు మోరీల నుంచి కేఎంసీలో కలుస్తుంది అది. అలాంటి నాలాని ఇప్పటివరకు ముట్టుకోలేదు. అప్పుడు అమరపల్లి కలెక్టర్ అయినప్పుడు కూల్చివేసింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ అందులో పెద్ద పెద్ద భవంతుల నిర్మాణాలు జరుగుతున్నాయి. అదే దేవాలయ భూములు చూసినట్టయితే ఇలా నగరంలో లోకాయుక్తలు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు దేవాదాయ శాఖ వస్తాళ్ళు ఇంత భూమి అనేకత వాస్తవం అని చెప్తారు తప్ప వాటి గురించి వాటిని చర్య తీసుకోవడంలో వాళ్ళు వెనుకపోతారు. అదే ప్రభుత్వ భూములు అయితే ఇలా ధరణిలో చూసినట్టయితే ధరణి వచ్చిన తర్వాత ప్రభుత్వ భూములను కనుమరుగైపోయినాయి. బేర కారజ్ ఖాతా అని, బేరహిం జానువర్ అని ఇలా ఉన్న ఉర్దూ పదాలలో ఉన్న భూములన్నీ ఇలా కనుమరుగైనాయి. ఇప్పటికైనా వరంగల్ జిల్లాలో ఒక నిజాయితీ, ఒక నిబద్ధత కలిగిన అధికారిని వేసి ఈ భూములను పంతొమ్మిది వందల ముప్పై ఆరు పంతొమ్మిది వందల యాభై నాలుగు కాసరా రికార్డుల ప్రకారం ఈ భూములను వెలికితీసి ఈ నగరానికి ఒక శోభ తేవాలని చెప్పి వరంగల్ నగరం చారిత్రక నగరం, ఇలా త్రీ సిటీ ట్రై సిటీగా పేరున్న ఈ వరంగల్ నగరానికి ఈ ప్రభుత్వ భూములు కానీ, చెరువులైన కుంటలే కానీ ఇలా ఆధారం. ఇలా ప్రభుత్వమే కానీ పాలకులే కానీ దీన్ని గమనించి దీని మీద చర్య తీసుకొని ఈ వరంగల్ జిల్లాకు వన్నె తేవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. ఇలా నగరంకు చుట్టుపక్కల ఉన్న బెస్తం చెరువే కానీ, చిన్న ఓడిపల్లి కానీ, బంధం చెరువే కానీ, భద్రకాళి, చిన్నవడ్డపల్లి, కోడి చెరువు, ఇలాంటి శ్యామల శ్యామల చెరువు, ఇలాంటి చెరువులు ఇలా కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నది. వీటి మీద ఎంతోమంది కొట్లాడతారు. దాయినా కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు, జిల్లా యంత్రాంగం దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. హైడ్రాల హైడ్రాల్ అనేది అక్కడ హైదరాబాద్లో కాదు, వరంగల్లో కూడా అధికారి నియమించి వాటి మీద చర్య తీసుకోవాలి. అట్టి భూములను నిర్దాక్షిణ్యంగా ఎంత వారైనా చూడకుండా అందులో కట్టిన అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలని చెప్పి భద్రకాళి చెరువు చూసినట్టయితే ఆరు వందల ఇరవై ఒక ఎకరాలు దాన్ని ఇలా భద్రకాళి చెరువు రూపు లేకుండా అయిపోయింది. చుట్టుపక్కల మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోతున్నాయి వడ్డేపల్లి చెరువు కింద. ఇలాంటి పరిస్థితి ఇలా దుస్థితి వచ్చింది. దీన్ని రాబోయే రోజుల్లో రాకుండా చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
గౌరవనీయులు కమిషనర్ జీడబ్ల్యూఎంసీ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు పాతకాలంలో కొన్ని ట్యాంకులు ఎఫ్టిఎల్లో ఇండ్లు కానీ చిన్న చిన్న గుడిసెలు వేసుకునే దాన్ని అన్నీ తీయించడం కోసము ఎఫ్టిఎల్ సర్వే చేయించమని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు కేటాయించారు. దాదాపు జీడబ్ల్యూఎంసీలో ఎన్ని ఎనభై రెండు ట్యాంకులకు మేము టెండర్ పిలుస్తున్నాం. అది ఆ టెండర్ కూడా విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తాం. యాక్చువల్లీ జీడబ్ల్యూఎంసీలో మొత్తం వన్ సెవెంటీ ట్యాంక్స్ ఉన్నాయి. అందులో పాతకాలంలో థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఖిలా వరంగల్లో ఒక చెరువు, తర్వాత కట్టమల్లన్న దగ్గర ఒక చిన్న కుంట ఉండే, అది కూడా పేద పేద ప్రజలు గుడిసెలు వేసుకున్నారు అది. తర్వాత ఈ ఈ ల్యాడర్ సర్వే కానీ ఎఫ్టిఎల్ సర్వే చేసి మేము ఏం చేస్తామంటే ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇస్తాం. దాంట్లో అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్తారు. ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ గెజిట్ పబ్లికేషన్ చేస్తుంది. ఈ ఎఫ్టిఎల్లో బఫర్ జోన్లో ఉన్న ప్లాట్లు కానీ వెంచర్లు కానీ చేసిన వాళ్లకు రిజిస్ట్రేషన్ కాకుండా చేయడం కోసం సబ్ రిజిస్ట్రార్కు ఒక కాపీ, రెవెన్యూ వాళ్లకు, మున్సిపాలిటీ వాళ్లకు, కూడా వాళ్లకు అందరికీ ఒక్కొక్క కాపీ ఇస్తాం. ఇది పకడ్బందీగా చే హైదరాబాద్లో కూడా చేశారు. ఇది వన్ టూ చెరువులు చేశారు. ఆ విధంగా మేము కూడా చేయడానికి కమిషనర్ గారు మాకు అమౌంట్ కూడా కేటాయించారు. తొందరలోనే వన్ టూ మంత్స్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా భద్ర ఇక్కడ వరంగల్లో వర్షాలు వస్తే కొంచెము కొన్ని కాలనీలు మునగడం మునుగుతున్నాయి. గవర్నమెంట్ మంచి ఆలోచనతో డక్ట్ ఒకటి మనము వడ్డేపల్లి నుంచి ఇక్కడ పెద్దమోరి వరకు ఒక డక్ట్ ఒకటి కట్టాం, అది అందుబాటులో వచ్చింది. తర్వాత అక్కడ నుంచి ఎస్ఆర్ఎస్పి కెనాల్ వరకు, పెద్దమోరి నుంచి ఎస్ఆర్ఎస్పి కెనాల్ వరకు కూడా మనకు బోత్ సైడ్ వాల్స్ కట్టి లైనింగ్ చేస్తున్నాం. అది కూడా తొందరలోనే ఈ వర్షాకాలం వెళ్ళిన తర్వాత మేబీ సంక్రాంతి వరకు అది కంప్లీట్ చేస్తాం. తర్వాత భద్రకాళి ట్యాంకులో మొత్తం భద్రకాళి ట్యాంకుకు ఇన్లెట్ అవుట్లెట్ కట్టి ఇది బొందివాగు కూడా నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ కేటాయించింది స్పెషల్ ఫండ్ కింద. అది కూడా టెండర్ పిలిచాము. మొన్న నాలాస్ కూడా క్లియర్ చేసాము వర్షాకాలానికి సరిపోను. తర్వాత ఇది కూడా డిజైన్ అప్రూవల్లో ఉంది. ఈ వర్షాలు తగ్గిన తర్వాత అక్టోబర్లో మేము స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి వితిన్ మళ్ళీ సీజన్ వరకు కంప్లీట్ చేయాలనే ప్లానింగ్తో ఉన్నాం.